హాయ్ అండి, welcome to Giri Telangana Academy. గోల్కొండని పరిపాలించినటువంటి కుతుబ్ షాహీలలో నిజమైన గోల్కొండ సామ్రాజ్య నిర్మాత ఎవరంటే ఇబ్రహీం కుతుబ్ షా. ఇతను 1550 నుంచి 1580, 30 సంవత్సరాల పీరియడు అద్భుతమైన పరిపాలన అందించాడు ఇబ్రహీం కుతుబ్ షా. ఇతను కులీ కుతుబ్ షా యొక్క కుమారుడు, జంషెద్ షా యొక్క సోదరుడు. ఇతను సామ్రాజ్యానికి రాకముందు దేవరకొండ పట్టణానికి గవర్నర్గా పనిచేసినాడు. ఇతను చక్రవర్తి కాకముందు ఎక్కడ పనిచేశాడు? దేవరకొండ పట్టణానికి గవర్నర్గా పనిచేయడం జరిగింది ఇబ్రహీం కుతుబ్ షా. ఇతన్ని ఉన్నటువంటి బిరుదు ఏంటంటే మల్కిబరాముడు. మల్కిబరాముడు అనే బిరుదు కలిగింది ఎవరు? ఇబ్రహీం కుతుబ్ షా. ఈ వీరు అద్భుతమైనటువంటి లౌకికపరమైనటువంటి మంచి పరిపాలన అందించడం అనేది జరిగింది. ఇతని పరిపాలన న్యాయబద్ధంగా చాలా చక్కగా జరిగిందనడానికి ఈ ఇబ్రహీం కుతుబ్ షా యొక్క పరిపాలన విధానాన్ని గురించి కొమర్రాజు లక్ష్మణరావు గారు తన గ్రంథమైనటువంటి మహమ్మదీయ మహాయుగంలో చక్కగా వివరించాడు. ఇతను ఒక మాటలో 90 సంవత్సరాల వృద్ధ మహిళ ఒక గంప నిండుగా వజ్ర వైడూర్యాలను నింపుకొని అర్ధరాత్రి ఒంటరిగా వీధుల గుండా ప్రయాణించగలుగుతుంది అని తెలియజేసినాడు ఇతని యొక్క పరిపాలన విధానం గురించి. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.